ప్రైమ్ 9లో వచ్చిన కథనంపై అధికారులు స్పందించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలంలో తాజంకి గ్రామంలోని ప్రైమరీ హెల్త్ సెంటర్లో వైద్యులు అందుబాటులో లేక రోగులు పడుతున్న బాధలను ప్రైమ్ 9లో ఇటీవల ప్రత్యేక కథనం ప్రసారమైంది. ఈ కథనంపై స్పందించిన జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ తమర్బ విశ్వేశ్వర నాయుడు ప్రైమరీ హెల్త్ సెంటర్ను ఆకస్మికంగా తనిఖీ చేశారు. సమస్యను పరిష్కరించడంలో కీలక పాత్ర పోషించిన ప్రైమ్ 9కి ఆరోగ్య శాఖ అధికారులు, రోగులు కృతజ్ఞతలు తెలిపారు.
9 to 4.
అవును sir.
But other than that doctors must be available.
అంటే డెలివరీ అయినప్పుడు డాక్టర్స్ కంపల్సరీ.
ఏమన్నా ఇప్పుడు హై రిస్క్ డెఫినెట్గా డాక్టర్ సూపర్విజన్లో ఉండాలి.
కాంప్లికేషన్ వచ్చినప్పుడు ఆవిడ సూచనలు ఇవ్వాలి.
ఉండాలి, ఉండాలి.
ఆవిడ సమక్షంలో స్టాఫ్ నర్సులా చేస్తారు. ఒక స్టాఫ్ నర్స్ అన్నది డెలివరీ చేసి చేయవచ్చు.
చేయొచ్చు,
కాంప్లికేషన్ వస్తే
మనం అసిస్ట్ చేయొచ్చు ముందే. అది హై రిస్కా లో రిస్కా
ఇన్ కేసు మా ఉద్దేశం, ఇన్ కేసు కాంప్లికేషన్ ఏమైనా వస్తే ఆన్ స్పాట్లో డాక్టర్.
మాకు ఏ కేసు కదండి సార్ అది.
అయినా చేసి చూడాలి కదా. అవాయిడ్ ఎక్కడైనా క్రియేట్ చేయొచ్చు, అర్థమైందా? ఎక్కడైనా క్రియేట్ చేయొచ్చు. ఆ నెంబర్ ఉంటే మనం మొత్తం డేటా అంతా బయటకు వస్తుంది. వాళ్ళు చేయకపోతే మీరైనా చేయాలి కదా, అర్థమైందా?
అలాగే సార్.
ఫీజు కూడా తక్కువ ఉంది. మినిమం ఎన్ని చెకప్స్ ఉండాలి? డాక్టర్ గారే 4 చెకప్స్ ఉండాలి. ఓకే, 4 చెకప్స్, మిగతా 5 చెకప్స్ మీరు చూడాలి కదా, మీరు కానీ అక్కడ కానీ.
అలాగే సార్.
ఇక టోటల్ ఐదు విజిట్లు, 5 చెకప్సే ఉన్నాయి.
Okay sir.
అర్థమైందా?
సార్.
అధికారులు వస్తుంటారు, ఇంకా టూరిజం అంత పెరిగితే ఇంకా రద్దీగా ఉంటుంది. హాస్పిటల్ ఉండేది మీరే కదా, చుట్టుపక్కల నీట్గా ఉండాలా? తెలుసుకో, సబ్జెక్ట్ నేర్చుకోవాలా? సబ్జెక్ట్ తెలియకపోతే ఎట్లా? ఫిక్స్ అయిపోయిందంటే ఏమవుతుంది? నెగిటివ్ పాజిటివ్ చూపిస్తుంది. ఓకే, పాజిటివ్ నెగిటివ్ చూపిస్తుంది, ఫాల్స్ పాజిటివ్ ఫాల్స్ నెగిటివ్ అంటారు.
ఆయిల్ ఒకవేళ పేషెంట్ వచ్చారు అనుకోండి సార్, ఒకవేళ ఆయిల్ కొట్టించుకోమంటే మరి కొట్టించుకునే పరిస్థితి ఎవరు లేరండి.
మారేడుమిల్లి మారేడుమిల్లి ఉంది సార్, ఏలూరు కాదు సార్.
ఎవరో ఒకరు ఉంటారు చేతిలో.
ఎవరు కొట్టేది? అచ్చే గవర్నమెంట్ వెహికల్ ఐటీడీఏ ఇస్తుంది కదా.
ఏమండి, ఎవరికైనా ఒకవేళ దయచేసి మాత్రం ఆయిల్ అడిగితే మాత్రం ఇచ్చే పరిస్థితి ఎవరు లేరు.
అప్పుడప్పుడు అడుగుతారండి, ఆయిల్ కూడా అడుగుతారు. ఆయిల్ ఖర్చు అడుగుతారు, టెక్నికల్ ఇష్యూ ఉందంటారు, రకరకాలు.
అంబులెన్స్ మనకు హాస్పిటల్ ఉండడానికి అందుబాటులో ఉండాలా.
డ్రైవర్ లేరని చెప్తారు సారు.
బాత్రూమ్స్ చూశారు సార్ మీరు?
చూసాను, అన్నీ చూసాం.
బాత్రూమ్స్ ఎలా ఉన్నాయి సార్? ఇప్పుడు అనకూడదు కానీ కాంప్లెక్స్లో బాత్రూమ్ అయినా శుభ్రంగా ఉంటుంది. ఒక హాస్పిటల్ అంటే ప్రాణంతో కూడుకున్న పని.
అంతే కదా. మీది టూరిజం ప్లేసు. మేము మీకు తెలుసు, నేను ఎక్కడ హాస్పిటల్ చూసినా ఎంత నీట్గా ఉంచుతాము. ఆరోగ్య ఉన్నాయా? స్టాక్లో ఉన్నాయి కదా మన దగ్గర? ఎన్ని ఉన్నాయి? ఎన్ని కేసెస్ ఉన్నాయి?
ఉన్నాయా? మెడిసిన్స్ ఏమైనా షార్టేజ్ అవ్వచ్చు, చూసుకున్నది. ఇది జనరల్గా అయితే అసలు డెలివరీ అనేది ఒక పెద్ద కాంప్లికేషనే నిజంగా చెప్పాలంటే.
అవును సార్. అవును.
ఎందుకంటే బిడ్డ తిరుగుతున్నప్పుడు ఏ పొజిషన్లో ఎట్లా ఉందో తెలియదు మనకు. అండ్ డెలివరీ కొన్నిసార్లు డెలివరీ అవుతున్నప్పుడు ఇప్పుడు ఉంది సడన్గా బ్లీడింగ్ ఎక్కువ అవ్వచ్చు, మనం నార్మల్గా ఉండొచ్చు, కొంచెం ప్లసెంట్ రాకపోవచ్చు.
అవును సార్.
మనం ఏదైనా హ్యాండ్లింగ్లో కానీ దీంట్లో కానీ అయినప్పుడు ఎనీథింగ్ హ్యాపెన్స్. ఇప్పుడు why we in జనరల్గా మనం ఎందుకు హాస్పిటల్ డెలివరీ ప్రిఫర్ చేస్తాం? హాస్పిటల్ అయితే సపోజ్ బీపీ డౌన్ అయింది అనుకోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ రికార్డ్ చేయడానికి ఉంటుంది. మనం ఏమైనా అవసరం ఉంటే ఫ్లూయిడ్స్ ఎక్కిస్తాం ఇమీడియట్గా.
అంతే.
సో బీపీ మెయింటైన్ చేయొచ్చు. బ్లీడింగ్ అయినప్పుడు కూడా బ్లీడింగ్ కంట్రోల్ చేయొచ్చు. లేదా మనం బీపీ ఎప్పుడైతే బ్లీడింగ్ కానీ ఎక్కువ అయింది అనుకోండి, హైపోవోలెమిక్ షాక్ వచ్చేస్తుంది, షాక్లో చనిపోయే పరిస్థితి ఉంటుంది. ఫోరా?
Same same.
Okay. గత 2 వీక్స్ క్రితం Prime9 TV వాళ్ళు ఒక కథనం వచ్చింది. ఆ కథనం ప్రకారం నేను కొంత డేటా కలెక్ట్ చేసాం. అండ్ తాజంగి పిహెచ్సి పరిధిలో సుమారు 22,000 పాపులేషన్, 4 పంచాయతీలు. ఇది ఒక టూరిస్ట్ ప్లేస్ ఇది. సో మనకు యాక్సిడెంట్స్ కానీ మిగతా ఎమర్జెన్సీస్ కానీ చాలా ఎక్కువ. ఈ పిహెచ్సికి ఇంటీరియర్ విలేజెస్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ముఖ్యంగా అల్జీ సరవరం అటువైపు నుండి కూడా చాలా బ్యాడ్ కేసెస్ వస్తాయి. సో ఈ ఏరియాలో మొత్తం ఇది ఒక నోడల్ ప్లేస్ అండ్ ఇది ఫీడింగ్ ఏరియా ఇది. సో పిహెచ్సిలో మందుల కొరత అట్లా ఏం లేదు, బడ్జెట్ కూడా పెంచాం. దాంతోపాటు ఎపిడమిక్ డ్రగ్స్ కానీ, స్కూల్ హెల్త్ కానీ, ఫ్యామిలీ ప్లానింగ్ కానీ ఇటువంటి డ్రగ్స్ అన్నీ వస్తాయి. సో దీనికి సంబంధించి మనం మా ఫార్మసిస్ట్ గారు కూడా తగు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. మందుల షార్టేజ్ అయితే ఎటువంటి లేదు. మిగతా సిబ్బంది కూడా ఎక్కడ మన షార్టేజ్ అయితే లేరు, అందరూ ఉన్నారు. ఇక్కడ సమస్యల్లో కూడా మా డాక్టర్స్ వల్ల కొంత ఇబ్బంది ఉంది. వాళ్ళు రెగ్యులర్గా రాకపోవడం, టైంకి రాకపోవడం వల్ల అయింది. నేను మొత్తం ఎఫ్ఆర్ఎస్ అటెండెన్స్ అన్ని కూడా చేయడం జరిగింది. ఎఫ్ఆర్ఎస్ అటెండెన్స్లో కూడా వాళ్ళు ఎక్కడ నుండి అటెండ్ చేశారో అన్నీ కూడా తెలుస్తుంది. సో సంతోష్ అనే వ్యక్తి మొదటి డాక్టర్ గారు ఆయన డీడీఓ, ఆయన ఇన్ఛార్జ్ పిఎస్సికి. ఆయన ఇర్రెగ్యులేటరీ వల్ల కొంత ఇక్కడ డెఫినెట్గా కొంత సర్వీస్ అయితే ల్యాబ్స్ జరగడం వాస్తవమైంది, మనం గమనించాము. అండ్ ఇది ఓపీ కూడా చాలా ఎక్కువ వస్తుంది ఇక్కడ, డెలివరీ కేసెస్ కూడా వస్తున్నాయి, స్నేక్ బైట్ కేసెస్ ఇలాంటి కేసెస్ కూడా వస్తున్నాయి. అండ్ స్కూల్ విజిట్స్, స్కూల్స్ కూడా చాలా ఉన్నాయి ఇక్కడ ఆనుకుని. సో ఆ స్కూల్స్ కూడా రెగ్యులర్గా మా స్టాఫ్, మా డాక్టర్స్ విజిట్ చేయాలి. సో దీని అన్నిటి కారణం ఆయన డాక్టర్ యొక్క కొంత ల్యాబ్స్ వల్ల అయింది. ఆయన మీద ఆల్రెడీ ఆయన మీద చర్యలు తీసుకోవడానికి మొదలుపెట్టాం. ఆయనకు డీడీఓ పవర్స్ అన్ని తీయడం జరిగింది. నెక్స్ట్ ఆయన మీద ఛార్జెస్ కూడా ఫ్రేమ్ చేయడం జరిగింది. అధికారులకు కలెక్టర్ గారు అయితేనేమి, మా డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ అయితేనే వీళ్ళకి ఆల్రెడీ మేము మెయిల్స్ పెట్టడం జరిగింది. అండ్ ఈవేళకి మా గత 5 రోజుల నుండి కొంతమంది మా జూనియర్ డాక్టర్స్ అందరూ సిఎస్లు అందరూ కూడా స్ట్రైక్లో ఉన్నారు. సో మనం వాళ్ళని ఈ టైంలో పిలిచిన రారు కాబట్టి వాళ్ళని ఎగ్జామ్ చేసాం. డెఫినెట్గా ఇంకో రోజు వచ్చి నేను డీటెయిల్ ఎంక్వైరీ పెడుతున్నాను. ఆయన మీద ఛార్జెస్ ఆల్రెడీ ఫ్రేమ్ చేసాం ఆయన ఇర్రెగ్యులారిటీ దీనివల్ల. And we will definitely replace this doctor and మిగతా వచ్చిన వాళ్ళు కూడా ప్రాపర్గా మనం చెప్పి ఇక్కడ ఎమర్జెన్సీ డ్రగ్స్ కానీ ఏది కానీ అవైలబిలిటీ ఉండేది చేస్తాం. సో ఈ మనం లోకల్గా సర్పంచ్ గారు, మీ మాజీ సర్పంచ్ గారు, గ్రామ పెద్దలు చాలామంది కూడా మాకు రిటర్న్గా లిఖితపూర్వకంగా ఇవ్వడం జరిగింది. సో అవన్నీ కూడా నాకు ఆల్రెడీ నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది. ఆ ఇర్రెగ్యులారిటీ వల్ల ఆయన ఏదో విధంగా తప్పించుకునే పరిస్థితుల్లో వీళ్ళు వాళ్ళని నిందిస్తున్నారు. అది వాస్తవం కాదు, అది తప్పు అది. సో డెఫినెట్గా ఆ డాక్టర్ గారి మీద మేము చర్యలు తీసుకొని అధికారులకు పైకి పంపించడం జరుగుతుంది. సో ఈ కథనం మేము పాజిటివ్గానే తీసుకొని మా ప్రైమ్ 9 TV వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం. Thank you.
Thank you.